ప్రభావతి అయితే వాళ్ళ ఆయన సత్యంకి అయితే చెప్తుంది, మన మౌనిక కోసం మంచి సంబంధం వచ్చిందండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటే మౌనిక ఏమో ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. ఏంటా సంబంధము అని అంటే అప్పుడేమో బాలు ఏమో అంటూ ఉంటున్నాడు అనమాట, నిన్ను చూసి సూర్యకాంతం నిన్ను చూసి సంబంధం ఇచ్చారు అని అంటే అది కొంచెం తేడాగానే ఉంది అని చెప్పేసి అంటే, వాళ్ళు నీలకంఠం గారని చాలా బిజినెస్లు ఉన్నాయంటే ఇల్లు యంత్రభవనంలా ఉంది అని అంటే ఉంటే, అంత ఆస్తి ఉంటే అక్కడ ఉన్న సత్యమేమో అంటూ ఉంటున్నాడు, అంత ఆస్తి ఉంటే కట్నం కూడా అంతే కోరుతారు కదా అని చెప్పేసి అయితే అలాంటిది ఏం లేదండి అని చెప్పేసి అయితే ప్రభావతి అంటూ ఉంటుందన్నమాట. వాళ్ళు అలాంటివి కోరికలు ఏమీ కోరట్లేదు అని చెప్పేసి అయితే ప్రభావతి అంటూ ఉంటే, ఇలాంటి అంతా మంచిగానే ఉంది కానీ సంబంధం అమ్మ తెచ్చిందంటేనే భయం వేస్తుంది, ఆవిడ ఇల్లు అంతస్తు అన్నీ చూసి వచ్చిందే కానీ మంచి మర్యాద చూసి వచ్చింది అన్నట్టుగా అనిపించట్లేదు అని చెప్పేసి అయితే బాలు అయితే అంటూ ఉంటున్నాడు అనమాట. మౌనిక ఏమో బాధపడుతూ దాని గురించి ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న ప్రభావతి అయితే బాలు మాటలకి నువ్వు ఆపరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. నీలకంఠమేమో మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. ఒక టోల్ గేట్ అయితే అడ్డుగా ఉంది టోల్ గేటు అని చెప్పేసి నీలకంఠం వాళ్ళ కొడుకు సంజయ్ కంటే అంటూ ఉంటున్నాడు అనమాట. ఏంటి నాన్న అని చెప్పేసి అంటూ ఉంటే బాలుని అడ్డుగా ఉన్నాడు అంటున్నాడు. If you like this video please like, share.